గత ప్రభుత్వంలో పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి దొంగతనం చేస్తూ దొరికారని టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. అతని విజిలెన్స్ పట్టుకోవటం సంతోషకరమన్నారు. కానీ డబ్బు రికవరీ చేయకుండా పోలీసులు కొంతమందిని కాపాడారని విమర్శించారు. వాటాల కోసం ప్లాన్ వేశారని, వారి పేర్లను త్వరలోనే బయటపెడతామని హెచ్చరించారు. 100 కోట్లకు పైనే దోపిడీ జరిగిందన్న భానుప్రకాష్ క్లర్క్ స్థాయి వ్యక్తికి కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయని నిలదీశారు. స్వామివారి సొత్తు తిన్న ప్రతి ఒక్కరి నుంచి కక్కిస్తామంటున్న భానుప్రకాష్ రెడ్డితో మా విజయవాడ ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
2 రూపాయలు కాదు, 200 కోట్ల రూపాయల కుంభకోణం కేవలం పరకామణిలోనే జరిగింది. అంటే ఇదంతా కూడా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించి, అక్రమాలకు సంబంధించినటువంటి అంశంగా పేర్కొంటున్నారు. అందులో భాగంగానే టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి డీజీపీని కలిశారు, కలిసి ఫిర్యాదు చేశారు. దీనిపైన విచారణ కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మనతో మాట్లాడేందుకు భానుప్రకాష్ ఉన్నారు. సార్ చెప్పండి, రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 200 కోట్ల రూపాయలు కేవలం పరకామణిలో జరిగింది. అంటే ఇది ఎలా బయటకు వచ్చింది, ఇందుకు సంబంధించినటువంటి కారణాలు ఎలా ఉన్నాయి, మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏ విధంగా ఉంది?
గత కొన్ని సంవత్సరాలుగా రవికుమార్ అనే వ్యక్తి టీటీడీ పరకామణిలో నిత్యం అక్కడ నుండి డాలర్లు, పౌండ్లు, విదేశీ కరెన్సీని దొంగలిస్తూ బయటికి తీసుకురావడం జరిగింది. దాన్ని 2023 4వ నెలలో టీటీడీ విజిలెన్స్ అధికారులు వారిని పట్టుకోవడం జరిగింది. దొంగను పట్టుకున్న తర్వాత ఏ విధంగా శిక్షించాలని చెప్పి ఆలోచించాలి తప్ప ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆలోచనతో వారు రావడం జరిగింది. అందులో భాగంగా ఐపీసీ సెక్షన్ 379, 381 వారి మీద నమోదు చేసి లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి కొన్ని ఆస్తులు స్వామివారికి రాయిచ్చి కొంత భారీ స్థాయిలో నగదుని వారు తీసుకున్నారని చెప్పి మాకు ఫిర్యాదులు వచ్చిన కారణంగా టీటీడీ బోర్డు మీటింగ్లో దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పి నేను మొన్న డిమాండ్ చేయడం జరిగింది. దాని తర్వాత కేంద్ర మంత్రివర్యులు ఎంఓఎస్ హోమ్ బండి సంజయ్ గారు, మా రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు వారు కూడా దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. ఈరోజు రాష్ట్ర డీజీపీ గారిని కలిసి నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సాక్ష్యాధారాలతో దాంట్లో పోలీస్ అధికారుల నుంచి ఒత్తిడి వచ్చిన కారణంగా మేము ఈ కేసుని కాంప్రమైజ్ లోక్ అదాలత్ చేసుకున్నామని చెప్పి అప్పుడు విజిలెన్స్ అధికారులు నివేదికలో పేర్కొనడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. పోలీస్ అధికారులకు ఏం సంబంధం అండి? ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి మీరు ఈ పని చేశారో చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
అంటే లోక్ అదాలత్లో రాజీ కుదుర్చుకున్న తర్వాత లీగల్గా ముందుకు వెళ్ళేటువంటి ఇష్యూ ఎంతవరకు ఉపయోగపడేటువంటి సిచ్యువేషన్, దీనిపైన మీరు భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని ప్రత్యేక అధికారాలు ఉంటాయి కాబట్టి ఆ అధికారాలను ఉపయోగించి ఈ కేసుని మేము తిరిగి తిరగలాడుతున్నాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో దీంట్లో తప్పు చేసిన వారిని ఒక్క పైసా కూడా పక్కకు పోకుండా అన్నీ కక్కిస్తాం. స్వామివారి ఖజానాలో తిరిగి ఆ డబ్బులన్నీ నింపేస్తాం.
అంటే గత 5 ఏళ్లలో జరిగినటువంటి ఈ కుంభకోణానికి సంబంధించిన వరకు రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, అటు టీటీడీ అధికారులకు సంబంధించి కావచ్చు, మీరు చెప్పినట్టుగా మఠానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని లీగల్గా ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో మీరు చేసేటువంటి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే దీని మీద నేను లీగల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడడం జరిగింది. టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు కాబట్టి టీటీడీలో లేవనెత్తండి అంటే టీటీడీలో లేవనెత్తే ఇప్పుడే టీటీడీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీకి టీటీడీ ఈఓ గారు ఆదేశించడం జరిగింది. ఈరోజు డీజీపీ గారు కూడా నేను లోతుగా విచారిస్తాను, ఖచ్చితంగా స్వామివారి సొత్తుని కొట్టేసిన ఎవరిని మేము స్పేర్ చేసే ప్రసక్తే లేదని చెప్పి డీజీపీ గారు మాకు హామీ ఇచ్చారు. కాబట్టి మాకు నమ్మకం ఉంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద. గత ప్రభుత్వంలో ఇండియన్ పోలీస్ సర్వీస్ కొందరు అధికారులు పొలిటికల్ సర్వీస్గా మార్చేశారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దొంగలు ఎవరు తప్పించుకునే పరిస్థితి లేదు. అందరినీ శ్రీవారి భక్తుల ముందు, చట్టం ముందు నిలబెట్టబోతున్నాం.
అంటే మీరు చెప్పిన రిపోర్ట్లో చూస్తే కానీ ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ లోక్ అదాలత్లో రాజీ కుదుర్చుకోవడం కావచ్చు, ఆస్తుల్ని రాసుకుని రాయించుకోవడం, ఫ్లాట్స్ని రాయించుకోవడం కావచ్చు, అంటే దొంగతనం చేసిన వ్యక్తి దగ్గర ఇదంతా కూడా అధికారుల ప్రమేయం లేకుండా, ప్రభుత్వంలో ఉన్న పెద్దల ప్రమేయం లేకుండా జరిగేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు కదా గత 5 ఏళ్ళు.
ఇది ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దల హస్తం దీని వరకు వెనకుంది. పాత్రదారులు, సూత్రధారులు, వాటాదారులు అందరూ బయట వస్తారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి సొత్తు ఇది. ఒక్కసారి హుండీల్లో పడిపోయినాక అది స్వామివారి ఆస్తి, స్వామివారి సొత్తు, స్వామివారి ఖజానా. దాన్ని ఎవరండి వీళ్ళు దొంగలించడానికి, దొంగలించిన దాంట్లో వీళ్ళు ఎవరిని పంచుకోవడానికి మేమైతే వదిలే ప్రసక్తే లేదు. కేసుని చాలా సీరియస్గా తీసుకుపోతున్నాం. రాబో రోజుల్లో ఎవరెవరు తప్పు చేశారో అందరినీ జైలుకి పంపిస్తాం.
రైట్, మొత్తం మీద చూసుకుంటే కనుక పరకామణి సేవలో జరిగినటువంటి అక్రమానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఒకవైపు విజిలెన్స్కి సంబంధించినటువంటి ఎంక్వైరీ కూడా స్టార్ట్ కాబోతుంది. అదే సమయంలో సూత్రధారులు ఎవరున్నారు, పాత్రధారులు ఎవరున్నారు, వీళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చే క్రమంలో అవసరమైతే లీగల్గా కూడా చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్ళడం, కేసును మాత్రం వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదని కూడా భాను ప్రకాష్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.